మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ నుంచి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వరకు ఎందరో ప్రముఖ నాయకులు పోటీ చేసిన చరిత్ర ఉన్న మెదక్ లోక్సభ స్థానంలో మరోసారి పోటీ రసవత్తరంగా మారింది. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మెదక్ పార్లమెంటు నియోజకవర్గంపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
మహామహులు పోటీ చేసిన నియోజకవర్గంగా మెదక్ లోక్సభ స్థానం జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. మెదక్ అనగానే 1980లో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఇక్కడి నుండి పోటీ చేసి గెలుపొందటం అందరికీ గుర్తుకు వస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించిన కె చంద్రశేఖరరావు, నటి విజయశాంతి వంటి ప్రముఖులు ఈ స్థానం నుండి లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. బాగారెడ్డి, ఆలే నరేంద్ర వంటి ఉద్దండులు కూడా ఇక్కడ నుండి గెలుపొందారు. మెదక్ నియోజకవర్గం మొదట్లో కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉండేది. ఆ తర్వాత తెలంగాణ ప్రజాసమితి, భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్, తెలుగుదేశం పార్టీల అభ్యర్థులు ఈ స్థానం నుండి విజయం సాధించి కాంగ్రెస్కు చెక్ పెట్టారు. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గానికి 17 సార్లు ఎన్నికలు జరగగా కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా 9 సార్లు, బీఆర్ఎస్ 5 సార్లు గెలిచాయి. టీడీపీ, బీజేపీ పార్టీలు కూడా ఇక్కడ ఒక్కొక్కసారి గెలిచాయి. నియోజకవర్గాల పునర్విభజన అనంతరం ఈ స్థానం పరిధిలో మెదక్, సిద్దిపేట, నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరు, దుబ్బాక, గజ్వెల్ అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 2004 నుండి 5 వరుస విజయాలతో బీఆర్ఎస్ కంచుకోటలా మారిన మెదక్ పార్లమెంటు స్థానాన్ని కైవసం చేసుకోవాలని ఈసారి కాంగ్రెస్, బీజేపీ గట్టి పట్టుదలతో ఉన్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ లోక్సభ స్థానం పరిధిలో 7 సెగ్మెంట్లకు గాను 6 చోట్ల గెలిచిన బీఆర్ఎస్ ఈసారి కూడా ఈ సీటును తన ఖాతాలో వేసుకునే ప్రయత్నాల్లో ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రమంతా కాంగ్రెస్ హవా వీస్తే ఈ సెగ్మెంట్ పరిధిలో మాత్రం బీఆర్ఎస్ అభ్యర్థులు విజయం సాధించారు. ఏడింట 6 సెగ్మెంట్లలో విజయం సాధించడంతో పాటు కాంగ్రెస్ పార్టీ కన్నా 2.40 లక్షల ఓట్ల ఆధిక్యత చాటింది. అలాగే గత ఎన్నికల్లో ఈ స్థానం నుండి గెలిచిన కొత్త ప్రభాకర్ రెడ్డి 3,16,000కు పైగా మెజారిటీ సాధించారు. అంతకుముందు 2014లో జరిగిన ఎన్నికల్లో కూడా ఆయన మెదక్ స్థానం నుండి గెలుపొందారు. ఈసారి మెదక్ స్థానం నుండి బీఆర్ఎస్ తరఫున ఎమ్మెల్సీ, మాజీ ఐఏఎస్ అధికారి పి వెంకట్రామిరెడ్డి పోటీ చేస్తున్నారు. 2004 నుండి వరుసగా మెదక్ స్థానం నుండి గెలుస్తున్న బీఆర్ఎస్కు చెక్ పెట్టాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ స్థానం పరిధిలో 4 లక్షలకు పైగా ఓట్లు సాధించడంతో పాటు రాష్ట్రంలో అధికారంలోకి రావటం తమకు కలిసి వస్తోందని కాంగ్రెస్ నేతలు విశ్వసిస్తున్నారు. నియోజకవర్గంపై పట్టు పెంచుకోవడంలో భాగంగా గజ్వెల్, దుబ్బాక, మెదక్, పటాన్చెరు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ నుంచి చేరికలపై కాంగ్రెస్ హైకమాండ్ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే పెద్ద సంఖ్యలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ప్రస్తుత ఎన్నికల్లో హస్తం పార్టీ ఈ స్థానం నుండి నీలం మధు ముదిరాజ్ను బరిలోకి దింపింది.
ఇదిలా ఉండగా అటు బీజేపీ కూడా ఈ స్థానంపై దృష్టి పెట్టింది. పార్టీ సీనియర్ నేత దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు చేత ఇక్కడ పోటీ చేయిస్తోంది. బలమైన క్యాండిడేట్, మోదీ చరిష్మా, అభివృద్ధి పథకాలు తమకు కలిసి వస్తాయని బీజేపీ నేతలు నమ్మకంతో ఉన్నారు. ఈ క్రమంలో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా మీటింగులు పెట్టి పార్టీ శ్రేణులను ఎన్నికలకు సమాయత్తం చేస్తోంది. మరోవైపు విజయ్ సంకల్ప యాత్ర పేరుతో అన్ని నియోజకవర్గాల్లో పార్టీ ముఖ్య లీడర్లు పర్యటిస్తూ ర్యాలీలు, బహిరంగ సభలు నిర్వహిస్తోంది. ఇక మెదక్ లోక్సభ స్థానం విశేషాలు చూస్తే మెదక్ జిల్లా నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయలు ఈ లోక్సభ స్థానం పరిధిలోనే ఉంది. ఇక్కడ దుర్గాదేవి అమ్మవారు మహాశక్తి అవతారంగా దర్శనమిస్తారు. ఈ ఆలయ దర్శనానికి తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర సమీప ప్రజలు లక్షల సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న ఏడుపాయలు అనే ప్రదేశంలో మంజీరా నది 7 పాయలుగా విడిపోయి ప్రవహిస్తున్న కారణంగా ఈ ప్రదేశానికి ఈ పేరు వచ్చింది. అలాగే ఎంతో ప్రసిద్ధిగాంచిన మెదక్ చర్చి కూడా మెదక్ స్థానం పరిధిలోనే ఉంది. ఇది ఆసియా ఖండంలోనే పెద్ద చర్చిగా పిలుస్తారు. హైదరాబాద్కు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న మెదక్ జిల్లాలో పారిశ్రామికీకరణ కొన్ని ప్రాంతాలకే పరిమితమైంది. వరి, మొక్కజొన్న, జొన్న, మిర్చి ఇక్కడ ప్రధాన పంటలు. మెదక్ లోక్సభ స్థానంలో 16 లక్షల మంది పైగా ఓటర్లు ఉన్నారు. అందులో గ్రామీణ ప్రాంతంలో 70.4% మంది ఉన్నారు. గత ఎన్నికల్లో 71.7% ఓటింగ్ నమోదైంది. ఓటింగ్ శాతాన్ని మరింత పెంచేందుకు ఎన్నికల సంఘం విస్తృత చర్యలు తీసుకుంటోంది. Bureau report, Doordarshan news.